Hello guys, welcome back to our channel smiley Swathi. Hi అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారనే అనుకుంటున్నాను. సో మీలో ఇంకెవరైనా వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో మేము ఇక్కడ వచ్చేసి నేను అండ్ my cute మదర్స్తో అయితే పార్లర్కి అయితే బయలుదేరాం. పార్లర్ ఎలా ఉందో మీకు కూడా చూపిస్తాను. సో మీరు కూడా మాతో పాటు వచ్చేయండి. సో ఇదేనండి beauty parlor. ఇది వచ్చేసి కొత్తూరులో అన్నపూర్ణ సూపర్ మార్కెట్ లెఫ్ట్ సైడ్లో సెకండ్ ఫ్లోర్లో అయితే ఈ పార్లర్ ఉంది. ఈమె పేరు అలియా, అలియా మేకవర్. సో చాలా బాగా చేస్తుందండి. ఎక్కడ ఈవెంట్స్ అయినా తను వెళ్తుంది. ఎక్కువగా ఈవెంట్స్ అయితే వస్తాయి ఈమెకైతే. ఎలాంటి వాళ్ళనైనా చాలా అందంగా రెడీ చేస్తుంది. మేమైతే పార్లర్కి వచ్చేసాం. మా కొత్తూరు కూడా ఒకసారి చూసేయండి, బ్యాక్ సైడ్ ఎలా ఉందో మా కొత్తూరు అయితే. అక్కడ కనిపిస్తున్న టెంపుల్ అయితే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం. మా కొత్తూరులో అయితే షీజ్ బెస్ట్ మేకప్ ఆర్టిస్ట్ ఈమె అయితే. సో రీసెంట్గానే షాప్ అయితే రీమోడలింగ్ చేసింది. సో మీకు కూడా చూపిస్తాను ఎలా చేసింది అనేది. సో ఇక్కడ చూసారు కదా, అమ్మాయిల మనసులను దోసే మన చిన్ని కృష్ణయ్య కూడా ఇక్కడ ఉన్నారు. సో లెఫ్ట్ సైడ్ వచ్చేసి తను మేకప్ వేసి షూట్ చేసిన ఫొటోస్ని అయితే ఇలా పెట్టింది. సో పైన నెమలి పింఛం పట్టుకుంది తను మా సిస్టరు. ఇంకా పార్లర్ ముందుకైతే అలా చిన్న చిన్న మొక్కలు అయితే పెట్టేసుకుంది. ఇంకా వాల్ డెకరేషన్ వచ్చేసి ముందుకైతే కుబేరుడు, నెక్స్ట్ గుడ్ వెబ్స్ అనే ఫోటో ఫ్రేమ్, నెక్స్ట్ బటర్ఫ్లైస్ అన్నీ కూడా చాలా నీట్గా బ్యూటిఫుల్గా అయితే పెట్టారు. సో ఇక్కడ వచ్చేసి వాల్ బటర్ఫ్లై స్టాండ్స్ ఉంటాయి కదా, ఆ స్టాండ్స్ పైన అయితే చిన్న ఫ్లవర్ వాస్లు, చిన్న చిన్న టెడ్డీస్ చాలా బ్యూటిఫుల్గా పెట్టింది. సో ఇక్కడ చూసారు కదా గ్రాస్, ఈ గ్రాస్ పైన అయితే తనకు వచ్చే ఫ్రేజెస్, గిఫ్ట్స్ అండ్ కుబేరుడ్స్ అన్నీ అయితే చాలా నీట్గా పెట్టింది. సో ఫ్లవర్ వాస్లు కూడా చాలా అందంగా ఉన్నాయి. సో మిర్రర్ కూడా చాలా పెద్ద సైజ్ అయితే పెట్టింది. సో బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ కూడా చూసారు కదా, చాలా బాగుంది. సో ఇక్కడ వచ్చేసి వాళ్ళకైతే ఫుల్ గ్రాస్ పెట్టించింది. మా సెంటర్లో అయితే అలియా అని ఫ్రేమ్ పెట్టించి లైట్ సెట్టింగ్ కూడా ఇచ్చింది. సో చాలా బాగుంది, ఎక్సలెంట్ రీమోడలింగ్ అయితే చేయించింది. సో చూడటానికి చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. సో ఇక్కడ చూసారు కదా, ఇదైతే చాలా బాగుంది. ఇదైతే మా చెల్లి ప్రజెంట్ చేసింది తనకైతే. ఇదైతే హెచ్ఓడి నుండి తీసుకొచ్చాము.
అక్కడ అవార్డ్స్ ఉన్నాయి కదా వదిన, అది కూడా షో ఆఫ్ చేయాలి. వద్దులేండి వదిన అని అనుకుంటున్నాను. వద్దు, ఇది ఎందుకు? బయట తీసుకెళ్తావా?
ఇది కూడా మన ప్రైజెస్ కూడా.
అవును, ఇదా? సో తన బ్యూటీషియన్ అయితే A to Z నేర్చుకుంది. తనకు వచ్చే సర్టిఫికేట్స్ అండ్ అవార్డ్స్ మీకైతే చూపిస్తున్నాను నేను. సో తను వచ్చేసి చెన్నైలో ట్రైనింగ్ తీసుకుంది. అక్కడ చాలా యాక్టర్స్కి కూడా మేకప్ అయితే చేసింది తనైతే. ఇంక ఇక్కడ వచ్చేసి నేషనల్ వైల్డ్ అవార్డు కూడా తనకు వచ్చింది. షాప్ డెకరేషన్ రీమోడలింగ్ అయితే మాకు చాలా బాగా నచ్చింది. షాప్ చిన్నగా ఉండేటప్పుడు వచ్చేదాన్ని కానీ బట్ షాప్ రీమోడలింగ్ చేసినాక నేను రాలేదు. సో వెళ్ళే వాళ్ళకి చాలా పీస్ఫుల్గా ఉండేటట్లుగా అయితే ఫుల్ డెకరేషన్తో నింపేసింది షాప్ అంతటిని కూడా. సో ఇక్కడ చూశారు కదా బుద్ధుడు, ఈ చిన్న వాళ్ళకి కూడా ఖాళీ లేకుండా అయితే బుద్ధుడిని అయితే పెట్టేసుకుంది. ఇక్కడ లైక్ స్టోన్స్ కూడా పెట్టించింది. చాలా షైనింగ్గా చాలా బాగుంది. మీకు వీడియోలో కనిపించట్లేదు కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇక్కడైతే. నెక్స్ట్ ఇక్కడ వాల్కి వచ్చేసి స్టెప్ బై స్టెప్ లోటస్ ఉంటాయి కదా, సో అవి అయితే పెట్టేసుకుంది. అవి కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇక్కడ టేబుల్ పైన అయితే కుబేరు వాళ్ళు వచ్చే వాళ్ళకి welcome చెప్తూ చాలా నవ్వుకుంటూ స్మైల్ ఇస్తూ భలేగా ఉన్నాడు కదా. సో బ్యాక్ సైడ్ చిన్న బుజ్జి సైకిల్ కూడా ఉంది, అది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇక్కడ ప్లాంట్స్ కూడా పెట్టింది. సో సూపర్గా ఉంది. ఇంకా ఇక్కడ వచ్చేసరికి బుజ్జి గణపయ్య కూడా ఉన్నాడు. నేను స్టార్టింగ్లో అయితే వీడియో తీసినప్పుడు చూసుకోలేదు, సో ఇప్పుడు చూపిస్తున్నాను. ఇక్కడ కింద అయితే దీపం వెలిగించుకుంటుంది తనైతే గణేశుడి దగ్గర. సో చాలా బాగుంది కదా. సో ఇక్కడ చిన్ని కృష్ణుడి దగ్గర అటు ఇటు ప్లాంట్స్, మధ్యన గణపయ్య ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇంకా నెమలిక కూడా పెట్టింది. సో చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. సో అంత ఓవరాల్గా బాగుందనేసి నేను కూడా ఇలా అయితే మిర్రర్లో ఫొటోస్ అయితే దిగుతున్నాను. ఇంకా బ్యాక్ సైడ్ వాళ్ళు ముగ్గురు అయితే ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. ఈలోగా అలియా దగ్గరికి అయితే ఒక క్లయింట్ అయితే వచ్చింది. సో తను ఐబ్రోస్ చేయించుకుంది. ఆ సైడ్ వచ్చేసి మా మరదలు కనిపిస్తుంది కదా, సో తనైతే ఐబ్రోస్ ఎప్పుడు చేయించుకోలేదు. సో ఫస్ట్ టైము తను ఈరోజు చేయించుకుంటున్నాను నాతో పాటు వచ్చింది. సో అలా చూస్తుంది తను ఎలా చేస్తారా ఏంటి అనేసి అయితే తను చూస్తుంది. చూసారా ఎంత క్యూట్ క్యూట్గా స్మైల్ ఇస్తుంది. తను ఐబ్రోస్ చేస్తుంటే పక్క నిల్చుండిపోయి మరీ చూసేస్తుంది. అంత ఇంట్రెస్టింగ్గా చూస్తుందంటే తనకు ఫస్ట్ టైం కదా, కొంచెం భయం ఉంది, అందుకే చూస్తుంది అలా.
ముందు నేను అక్కడ చుట్టుపక్కల స్వీట్ షాప్ చాలా. మళ్ళీ పాత షేప్కి వచ్చేసాయి అన్ని. బాగున్నాయి.
మా మర్దలు ఫస్ట్ టైం ఐబ్రోస్ చేయించుకుంటున్నాను పార్లర్కి వచ్చిందే, కానీ ఎన్ని డౌట్స్ ఉన్నాయంటే వదిన వాపు వస్తుందా, వదిన రెడ్గా అయిపోతుందా, వదిన పెయిన్ వస్తుందా అనేసి చాలా డౌట్స్ అయితే పడింది. సో ఆ డౌట్స్ కోసం కూడా తనతో ఇంకా ముచ్చట్లు పెట్టింది ఆ సైడ్ని అయితే. సో తను చెప్తుంది ఏముండదురా అని చెప్తున్నా సరే తనకి భయం కదా, అందుకు అడుగుతుంది అలా. సో తను ఐబ్రోస్ చేయించుకున్నంత వరకు అయితే నా బుర్ర అయితే తిన్నది మొత్తానికి.
లాస్ట్ టైం ఒక షూట్ అయింది ఒక అమ్మాయి.
సో నా హెయిర్ అయితే బాగా పాడైపోయింది. నేనైతే స్ట్రైట్నర్ హెయిర్ కటింగ్ చేయించుకోవడానికి నేను ఇక్కడికి వచ్చాను. తను చాలా బాగా చేస్తుంది, చాలా నీట్గా చేస్తుంది. తను రోజంతా చేసి ఫుల్ టైర్డ్గా ఉన్నా సరే, ఎంతమంది కస్టమర్స్ వెళ్ళినా సరే వాళ్ళకి మంచిగా రిసీవ్ చేసుకుంటుంది. నెక్స్ట్ పార్లర్లోనే కాకుండా ఎక్కడ ఈవెంట్స్కి చెప్పినా తనైతే వస్తుంది. Mature function and marriage function and birthday function, A functions కైనా మీరు తనకు పిలవాలనుకుంటే మీరు ఈ నెంబర్కి కాల్ చేసి తనకు కాంటాక్ట్ అవ్వచ్చు. 9381469598. సో ఈ నెంబర్కి అయితే మీరు ఫోన్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. మీ కాల్ని అయితే రిసీవ్ చేసుకుంటుంది. సో ఎంత దూరం జర్నీ అయినా సరే తను వచ్చి మీకు మేకప్ చేస్తుంది.
అప్పుడు ఆమె కాల్ అదే పరిచయం అది నాకు. అంటే అదే ఫస్ట్ టైం నేను తన దగ్గర నుండి చూడటం ఎంబ్లాయ్. సిరి ఎలా చూస్తా? ఇది లేట్ అవుతుంది కదా.
సో ఎలాంటి వాళ్ళనైనా సరే సూపర్ లుక్ వచ్చేటట్లు వాళ్ళనైతే రెడీ చేస్తుంది. అంతేకాకుండా ఎవరికైనా చెవికుట్లు లూజ్ అయిపోయి ఉంటే వాళ్ళకైతే మంచి ట్రీట్మెంట్తో పెయిన్ లేకుండా అయితే సెట్ చేస్తుంది. స్టిచ్చింగ్స్ ఏం పడకుండా మీకు జెల్ పెట్టి 1 వీక్లోనే మీ చెవులు అనేది క్లియర్ అయినట్టుగా చేస్తారు. సో మీలో ఎవరికైనా ఈ ప్రాబ్లం ఉంటే మీరు తన నెంబర్కి కాంటాక్ట్ అయ్యి తనని మీరు మీట్ అవ్వచ్చు. ఇంకా తన షాప్ చిన్నగా ఉండేటప్పుడు అయితే కస్టమర్స్ ఎక్కువగా ఉండేవాళ్ళు, షాప్ చిన్నగా ఉండేది, చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యేది. బట్ ఇప్పుడు ఆ ప్రాబ్లం కూడా లేదు. సో షాప్ అయితే లెంత్ పెంచేసి వచ్చే వాళ్ళకి పీస్ఫుల్గా ఉండేటట్లుగా అయితే చేసింది. సో షాప్కి వచ్చే వాళ్ళు విసుక్కోకుండా కాసేపు అక్కడే కూర్చునేటట్లు అయితే షాప్ని క్రియేట్ చేసింది. సో తను ఈవెంట్స్కి వెళ్తుందని చెప్పాను కదా, దగ్గరలో ఉన్న ఊర్లే కాకుండా వైజాగ్, పాతపట్నం, పాలకొండ, విజయనగరం, శ్రీకాకుళం ఎక్కడికైనా ఈవెంట్స్కి తనకి కాంటాక్ట్ అయితే తప్పకుండా ఈవెంట్స్కి దూరం అని చూడకుండా తను వస్తుంది. కొన్ని పార్లర్కి మనం వెళ్ళినప్పుడు ఫేషియల్ చేయించుకుంటే అది ఏదో మసిపట్టిన మాసిపోయి ఉన్న బాసినలాగా మన ఫేస్ని అయితే దోమేస్తారు. బట్ ఇక్కడ అలా కాదు, వెరీ స్మూత్లీగా అయితే ఫేషియల్ చేస్తుంది. తన షాప్ పెట్టిన 3 and 4 ఇయర్స్లోనే బాగా పాపులారిటీ అయితే వచ్చింది. ఇక్కడ చూశారు కదా నా హెయిర్ని ఎంత నీట్గా స్ట్రైట్ కటింగ్ చేస్తుంది. ఈ వీడియో మన శ్రీకాకుళం దగ్గరలో ఎవరైనా చూసే ఉంటే మీ ఇంట్లో ఏదైనా ఈవెంట్స్ అయినప్పుడు తప్పకుండా అలియాకైతే కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే హెయిర్ స్టైల్ అయితే చాలా బాగా చేస్తుంది అండ్ తక్కువ ప్రైస్లోనే మీకైతే చాలా బ్యూటిఫుల్గా రెడీ చేస్తుంది అండ్ లుక్ సూపర్గా ఉంటుంది. సో నా వీడియో చూస్తుంటే మీకు అర్థమవుతుంది కదా తను ఎంత నీట్గా చేస్తుందో అనేసి. ఫస్ట్ టైం తన షాప్కి ఎవరైనా ఒక క్లయింట్ వెళ్ళారంటే సెకండ్ టైం తప్పనిసరిగా వెళ్తారు. సో అంత బాగా చేస్తుంది తనైతే. అండ్ స్ట్రైట్ కటింగ్ అయిపోయినాక లేయర్ లేయర్గా దూకుంటూ నెక్స్ట్ మసాజ్ చేస్తుంది ఇక్కడైతే నాకు.
హెయిర్ అయితే చాలా స్మూత్లీగా అయిపోయింది. నాకు లాంగ్ హెయిర్ అంటేనే చాలా ఇష్టం. సో నేను కిందకి చిన్నగానే కట్ చేయించాను, ఎక్కువగా కట్ చేయించలేదు. నెక్స్ట్ కాలేజ్ అమ్మాయిలు అయితే ఎక్కువగా అలియా దగ్గరికి వస్తూ ఉంటారు. సో మేము ఎప్పుడు అలియా షాప్కి వెళ్ళినా సరే ఎక్కువగా కాలేజ్ అమ్మాయిలే అక్కడ ఉంటారు. ఐబ్రోస్ అండ్ హెయిర్ స్టైల్ అయితే నీట్గా చేయించుకుంటారు. మా కొత్తూరులో షాపులను ఇలా డెవలప్మెంట్ చేస్తూ ఉంటే మాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఎందుకంటే మేము బయటకు వెళ్ళి కొనుక్కునే అవసరం లేదు, మాకు అన్నీ అవైలబుల్గానే దొరుకుతున్నాయి. అంటే శ్రీకాకుళం, వైజాగ్, విజయనగరం అలా వెళ్ళకుండా మా కొత్తూరులోనే ఇప్పుడు ప్రతిదీ అవైలబుల్గానే ఉంది. సో మాకు ఏది కావాలని మా కొత్తూరులోనే మేము తీసుకుంటున్నాము. ఇప్పుడు మా కొత్తూరులో అయితే Pizza House, DMart and next shops and theatre కూడా చాలా బాగా డెవలప్మెంట్ చేశారు. అండ్ రీసెంట్గానే మాల్స్ కూడా పెట్టారు. సో అక్కడైతే డ్రెస్సెస్ అవన్నీ, టాప్స్ అవన్నీ, సారీస్ అవన్నీ సూపర్గా ఉన్నాయి అక్కడైతే. అండ్ ఫుట్వేర్స్ అయితే చాలా బాగున్నాయి. మా కొత్తూరుని ఇలా డెవలప్మెంట్ చేసినందుకైతే చాలా హ్యాపీగా ఉంది. నెక్స్ట్ బ్యాంగిల్స్ హోల్సేల్ షాప్స్ కూడా ఉన్నాయి. ఎవరైనా తన ఊర్లో బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే సో బ్యాంగిల్స్ కొత్తూరుకు వచ్చి తీసుకోవచ్చు. నెక్స్ట్ అలియా షాప్కి రీమోడలింగ్ చేయించినప్పుడు ఆ గ్రాస్ కూడా కొత్తూరులోనే తీసుకుంది. రీసెంట్గానే వాళ్ళ షాప్స్ పెట్టారంట, అక్కడ ఇలా గ్రాస్ అన్నీ దొరుకుతున్నాయి వాళ్ళ దగ్గర అయితే. సో మా కొత్తూరులోనే ఇప్పుడు అన్నీ మాకైతే దొరుకుతున్నాయి. ఎవరైనా కొత్తగా షాప్స్ పెట్టే వాళ్ళైతే మన కొత్తూరులోనే ఉన్నదే కాకుండా వేరే లేటెస్ట్గా ఆలోచించి లేటెస్ట్ మోడల్స్ ఏవైతే లేవో మనకి అవి తీసుకుని మన కొత్తూరులో షాప్స్ పెడితే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఇప్పుడు వరకు అయితే అన్ని ఆల్ ఐటమ్స్ అయితే మన కొత్తూరులో ఉన్నాయి. ఇక ముందు కూడా సిటీలు అంటే లేటెస్ట్గా పెట్టినవి ఏవైనా ఉంటే అవి మన కొత్తూరులోకి షాప్ పెట్టడానికి ట్రై చేయండి. నేను పుట్టింది పెరిగింది ఈ ఊరని. నెక్స్ట్ పెళ్ళయి అత్తగారింట్లో ఉన్నది కూడా ఈ ఊరని. సో మా ఊరు ఇలా డెవలప్మెంట్ అవుతుంటే చాలా హ్యాపీగా ఉంది నాకైతే నిజంగా.
ఫ్రెండ్స్, అలియా బ్యూటీ పార్లర్కి వచ్చాము కొత్తూరులో. మా వదినతో పాటు వచ్చాను. మా వదిన హెయిర్ కట్ చేయించుకుంది, అలాగే నేను ఐబ్రోస్ చేయించుకుందాం అని వచ్చాను. నాకు ఐబ్రోస్ చేయించుకోవడం ఫస్ట్ టైం, చాలా టెన్షన్ పడ్డాను. సో రెడ్డిష్గా అయిపోద్ది, అలా ఉంటుంది. నేను తర్వాత షాక్ అయ్యాను అనమాట. అక్క అస్సలు పెయిన్ఫుల్ లేకుండా చాలా నీట్గా, అంటే చాలా బాగా చేసింది. Thank you అక్క.
హలో అండి, ఇంకా పార్లర్ పని వచ్చిన పని అయిపోయింది కదా, నేను ఇంటికి వెళ్ళేసరికి అయితే తనైతే మా చిన్ననాటి ఫ్రెండ్, ఎప్పుడో చిన్నప్పుడు కలిసి గ్రౌండ్కి వెళ్ళే వాళ్ళం. సో మళ్ళీ ఇప్పుడు ఇలా పార్లర్లో కలిసింది. తనైతే వాళ్ళ అమ్మగారు చాలా మంచిది ఆంటీ అయితే. ఇంక ఈ బుడ్డోడు వచ్చేసి వాళ్ళ అబ్బాయి. చాలా ఆల్మోస్ట్ 13 ఇయర్స్ అయిపోయింది మేమైతే కలిసి. సో తను కలిసినందుకైతే చాలా హ్యాపీ. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈవేళ వీడియో, మరి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.